మరి భగవంతుని చల్లని చూపు పెద్దలు మరి అంటే సునీలన్న గారి పైన ఉండాలని, రాబోయే కాలం సుగా ఇంకా అతను ఎన్నో ఉన్నత పదవులను అధిగమించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా.
విడది
ఇప్పుడు
కస్తూర్బా పాఠశాల విద్యార్థి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, హెచ్ఎం గారికి ఈ సందర్భంగా మా సునన్న బర్త్డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మీ ముందరకు రావడం ఉద్దేశం ఏంటంటే, బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ శ్రీ ముత్యాల సునీలన్న గారి ఈరోజు పుట్టినరోజు. గత ఎన్నికల్లో కొన్ని ఓట్లతో ఓడిపోయినా కానీ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాసేవ చేస్తూ మన మనందరికీ కష్టసుఖాల్లో అన్ని విధాలుగా మనకు అందుబాటులో ఉంటున్న సునీల్ గారి బర్త్డే కాబట్టి ఆయన వాస్తవంగా ఇలాంటి సెలబ్రేషన్ చాలా ఒప్పుకోడు. మొన్ననే మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోవడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే, ఈ సెలబ్రేషన్ వద్దు, మనకు ఏడు రోజు సంతాప దినాలు ఉంటాయి, అవసరం లేదని ఆయన మెసేజ్ ఇచ్చాడు, మాకు చెప్పాడు. కానీ మా అభిమానం, ప్రేమ ఆయన ఉన్నందున మేము ఒకటే చెప్పినాం, కేక్ కట్ చెయ్యం కానీ కేక్ కట్ చేయం కానీ సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అందరికి సేవా కార్యక్రమం చేసే విధానంలో ఈరోజు ఇక్కడ కస్తూర్బా పాఠశాల ఒకప్పుడు స్కూల్ కానీ హాస్పిటల్ కానీ తీసుకుంటుండే.
కస్తూర్బా ఇక్కడికి రా. అన్నీ పంచుతున్నా జల్దిరా. పిల్లలకు సునీల్ అన్న పుట్టినరోజు కాబట్టి. దా.
కస్తూర్బా పాఠశాల అయిన తర్వాత ఒక్కొక్క వివిధ గ్రామాల నుంచి చిన్న చిన్న పిల్లలు ఇక్కడికి వచ్చేసి ప్రభుత్వ పరంగా ఇలా చదువుతున్న మీ అందరికీ ప్రేమాభిమానం చూపించాలని, ఇక్కడ కూడా హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. కానీ మీ మీద ప్రేమ అభిమానం ఉండాలా. ఒక్కొక్క ఊరికి ఒకరు వచ్చారు, అంతా పేద మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి మీ మధ్యలో మన సునీలన్న జన్మదిన వేడుకలు జరుపుకోవాలనే ఉద్దేశంతో మా ఏర్గట్ల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ రావడం జరిగింది. గతంలో మొన్ననే రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఈ సునీలన్న ప్రోగ్రాం చేసుకోవడం మాకు సంతోషం ఉంది. ఎందుకంటే ఆయన ఓడిపోయినా కానీ ప్రజల మధ్యలో ప్రజల కోసం పనిచేస్తున్నాడు. అధికారం మనది ఉన్నది కాబట్టి ఆయన ఓడిపోయినా పనిచేసే అవకాశం ఇంకా నాలుగేళ్ళ అవకాశం ఉంది కాబట్టి ఆయన ఉన్నత శిఖరాలు ఇంకా భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు అనుభవించి భవిష్యత్తులో మళ్ళీ గెలిచి మనకు ఆయన సేవలు మనకు అవసరం ఉంటాయి కాబట్టి ఆయనకు ఈ విధంగా ప్రేమ చూస్తే మన గ్రామానికి కానీ మన మండలకు కానీ ఆయన ఉన్నత ఇప్పుడు ఇంకా పనులు ఉన్నాయి, మనకు చాలా పనులు ఉన్నాయి కాబట్టి అవి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉంటూ భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు అనుభవిస్తూ మంచిగా ఉండాలని మన ఏర్గట్ల మండల తరపున కోరుకుంటూ ఈ సందర్భంగా మీరు ఇంత మంచి మీరు ఇక్కడ ఏదైతే ఈ ప్రేయర్ చేస్తున్నారో, ఎక్కడైతే నిలబడ్డారో మీ అందరికీ కూడా మా సునన్న తరపున శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.